నా పేరు డి నరసింహమూర్తి. నేను బిఎస్ఎఫ్ సోల్జర్గా జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహిస్తున్నాను. మాది ఉదుగూరు విలేజ్, అలుకూరు పోస్ట్, అమరాపురం మండలం, శ్రీ సత్యసాయి డిస్టిక్. నా భార్య వాళ్ళ నాన్నది వేరే వాళ్ళు Nagaraj field assistant K Sivaram K Sivaram Nagaraj field assistant అనే అతను మా భూమిని కబ్జా చేసినారు. ఎందుకంటే నా భార్య వాళ్ళ నాన్నది, మా నాన్న ముసలోళ్ళు, మళ్ళీ కొడుకులు లేరు. మొత్తం బాగోగులు చూసుకునేదంతా నేనే. ఎన్నిసార్లు పోలీస్ వ్యవస్థ చుట్టూగా పోలీస్ వ్యవస్థ చుట్టూ, రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగినా ఏమీ ప్రయోజనం లేకుండా పోయింది. మనం సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటాము. సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాము, పోతూ ఉంటాము. మనకి లోకల్లో మనకి ఎవరు న్యాయం చేయరు. మన లోకల్లో ఎవరు రెస్పాన్స్ కూడా ఇయ్యరు. వీడు వస్తాడు పోతాడు, వీనితో సంబంధం లేదనే విధంగా మాట్లాడతారు. పొలంలో పోతే మా మామని మా అత్తని కొట్టేది, రాయితో కొట్టడానికి, గొడ్డలితో నరకడానికి వస్తాడు. మా నాన్న మా నాన్నకి మా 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 అమ్మకి మా అత్తకి వెనక ముందర ఎవరు లేరు. పోతే వాళ్ళిద్దరూ పొలంలో పోతే, సాగు చేయడానికి పోతే పొలంలో అడుగు కూడా పెట్టనివ్వడు. వంత డాక్యుమెంట్ ఒకటి కూడా లేదు. మనతో కోర్టు నుండి అయ్యిండేది judge copy, police protection, injunction order, అడంగాలు, pass పుస్త పాస్ పుస్తకం, వన్ బి డి ఫారం పట్టా మొత్తం అంతా మా మామ పేరు మా మామ పేరు మీదుగానే ఉంది. మనం ఏడో దేశం దేశంలో రక్షణ కా మన ఏడో దేశంలో బార్డర్లో దేశం కోసం రక్షణ, దేశం కోసం కాపలా కాస్తూ ఉంటే మా ఫ్యామిలీని మనం రక్షించుకోలేకపోతున్నాము. ఎందుకంటే మా ఫ్యామిలీకి రక్షణ లేకుండా అయిపోయింది. నేను నేను ఒక సోల్జర్ అని చెప్తున్నాను, నాకు ఇది సిగ్గుచేటు. ఎందుకంటే మా ఫ్యామిలీని రక్షించుకోలేకపోతున్నాను. కనీసం త్రీ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నాకు ఇది ఇబ్బంది ఇబ్బందిగానే ఉంది. ఎన్నిసార్లు పోలీస్ వ్యవస్థ చుట్టూ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగి తిరిగినా కానీ ఏం ప్రయోజనం లేకుండా పోయింది. దయచేసి మంత్రి లోకేష్ సార్ సార్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్, దయచేసి ఈ వీడియోకి స్పందించి న్యాయ న్యాయం చేకూ తగిన విధంగా స్పందించి న్యాయం చేకూరుస్తారని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అందరికీ చెప్పేది విన్నపం ఒకటే, ఎందుకంటే ఈ వీడియోని మంత్రి లోకేష్ సార్ గారికి, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారికి చేకూర్ చేకూర్చేలా అందరూ ప్రతి ఒక్కరు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.